శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి karkataka rashi. ఈ యొక్క karkataka rashi అధిపతి అయిన చంద్రుడు చతుర్థ స్థానంలో ప్రారంభంలో సంచరిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానాన్ని మాతృస్థానం అంటారు కాబట్టి తల్లికి విధేయులై ఉండండి. తల్లి మాటను జవదాటకుండా అనుసరించిన ప్రతి ఒక్కరికి కూడా చక్కని అవకాశాలు లాభిస్తాయి. తల్లితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. లగ్నంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో ప్రతి పనిని ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క విజయానికి కారణం మీ యొక్క తెలివితేటలు అన్న సత్యాన్ని తెలుసుకునే అవకాశానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లగ్నంలో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది కారణంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి. గొప్పగా జీవించాలనుకున్న మీ యొక్క ఆశలు ఈ సమయంలో నెరవేరడానికి అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో రవిబుధులు సంచరిస్తున్న కాలంలో మీరు అనుకున్న పనిని ఎంతో చాకచక్యంగా పూర్తి చేయడమే కాకుండా ఎదుటివారికి సహాయం చేయడం వల్ల కూడా ఇంకా గొప్ప స్థితిని అందుకునేందుకు అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో చాలా తెలివిగా మీరు వ్యవహరిస్తారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో అతి సర్వత్రా వర్జీయత్ అంటారు. కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలకు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి పనిని కొన్ని సందర్భాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్య విషయంలో స్పైనల్ గార్డ్ అంటే వెన్నుపూసకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఆరోగ్య విషయంపై తగిన శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి అన్న సత్యాన్ని గుర్తించుకోవాలి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఎన్ని రకాల సమస్యలు ఎదురైనప్పటికీ మీరు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలలో ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. కార్యదీక్షా పరులయ్యి ఎంతటి శ్రమనైనా ఓర్చుకొని చేసే ప్రతి పనిలో కూడా తప్పక విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని నమ్మి మీరు పనిచేయడం వల్ల తప్పకుండా గొప్ప స్థితిని అందుకుంటారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా వ్యయస్థానంలో గురువుతో పాటు శుక్రగ్రహ సంచారం ప్రారంభ కాలంలో సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు కార్యదీక్షాపరులై చేయడం వల్ల మాత్రమే ఆ పనిని సకాలంలో పూర్తి చేయగలరు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయస్థానంలో సంచరిస్తున్న గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా గురు సంబంధమైన ఆలయ సందర్శనము, నవగ్రహాలలో గురుగ్రహానికి శనగలు దానమివ్వడము, ప్రత్యేకంగా ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 16 సార్లు పఠిస్తూ మీ యొక్క నిత్య జీవితాన్ని కనుక ప్రారంభించినట్లయితే తప్పక సత్ఫలితాలు పొందుతారని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి అధిపతి అయిన చంద్రుడు చతుర్థ స్థానంలో ప్రారంభంలో సంచరిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానాన్ని మాతృస్థానం అంటారు కాబట్టి తల్లికి విధేయులై ఉండండి. తల్లి మాటను జవదాటకుండా అనుసరించిన ప్రతి ఒక్కరికి కూడా చక్కని అవకాశాలు లాభిస్తాయి. తల్లితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. లగ్నంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో ప్రతి పనిని ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క విజయానికి కారణం మీ యొక్క తెలివితేటలు అన్న సత్యాన్ని తెలుసుకునే అవకాశానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లగ్నంలో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది కారణంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి. గొప్పగా జీవించాలనుకున్న మీ యొక్క ఆశలు ఈ సమయంలో నెరవేరడానికి అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో రవిబుధులు సంచరిస్తున్న కాలంలో మీరు అనుకున్న పనిని ఎంతో చాకచక్యంగా పూర్తి చేయడమే కాకుండా ఎదుటివారికి సహాయం చేయడం వల్ల కూడా ఇంకా గొప్ప స్థితిని అందుకునేందుకు అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో చాలా తెలివిగా మీరు వ్యవహరిస్తారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో అతి సర్వత్రా వర్జీయత్ అంటారు. కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పనిని కొన్ని సందర్భాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్య విషయంలో స్పైనల్ గార్డ్ అంటే వెన్నుపూసకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఆరోగ్య విషయంపై తగిన శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి అన్న సత్యాన్ని గుర్తించుకోవాలి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఎన్ని రకాల సమస్యలు ఎదురైనప్పటికీ మీరు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలలో ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. కార్యదీక్షా పరులయ్యి ఎంతటి శ్రమనైనా ఓర్చుకొని చేసే ప్రతి పనిలో కూడా తప్పక విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని నమ్మి మీరు పనిచేయడం వల్ల తప్పకుండా గొప్ప స్థితిని అందుకుంటారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా వ్యయస్థానంలో గురువుతో పాటు శుక్రగ్రహ సంచారం ప్రారంభ కాలంలో సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు కార్యదీక్షాపరులై చేయడం వల్ల మాత్రమే ఆ పనిని సకాలంలో పూర్తి చేయగలరు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయస్థానంలో సంచరిస్తున్న గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా గురు సంబంధమైన ఆలయ సందర్శనము, నవగ్రహాలలో గురుగ్రహానికి శనగలు దానమివ్వడము, ప్రత్యేకంగా ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 16 సార్లు పఠిస్తూ మీ యొక్క నిత్య జీవితాన్ని కనుక ప్రారంభించినట్లయితే తప్పక సత్ఫలితాలు పొందుతారని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.